రాయదుర్గం పట్టణంలోని గుమ్మగట్ట రోడ్డులో ఉన్న జగనన్న కాలనీలో తాగునీటి సమస్య తీర్చాలని డిమాండ్ చేస్తూ పట్టణంలోని మున్సిపల్ కార్యాలయం వద్ద రాయలసీమ కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. సోమవారం ఉదయం ఆ పార్టీ డివిజన్ కార్యదర్శి ఆంజనేయుల ఆధ్వర్యంలో ఆ కాలనీకి చెందిన మహిళలు కార్యాలయానికి చేరుకొని నినాదాలు చేశారు. తమ కాలనీలో తాగునీటికి తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని కమిషనర్ దృష్టికి వారు తీసుకొచ్చారు. ఆ కాలనీలో పర్యటించి పరిష్కారానికి చర్యలు తీసుకుంటామని కమిషనర్ దివాకర్ రెడ్డి వారికి హామీ ఇచ్చారు. దీంతో ఆందోళన విరమించారు.
ఇంకా లేట్ కానీ మాకు ట్యాంకీ నీళ్లు, ట్యాంకీలో నీళ్లు వచ్చే కూడా చేయండి సార్, లైట్లు.
పంపిస్తానులేమ్మా, వస్తానులే, సరేనా? చేయిస్తానులేమ్మా.
సార్, అది ఒకటే చేయండి సార్, నీళ్ళది.
వచ్చి రోడ్లు రా వేయలేనమ్మా ఇప్పుడు ఇప్పుడు మా దగ్గర డబ్బులు లేవు. బయటకు వచ్చి ఆ, నీళ్లు స్ట్రీట్ లైట్స్
నీళ్ళు కరెంట్ ఏంటి సార్?
సార్,
చేయిస్తాను.
తాగే నీళ్ళు ఏంటి సార్?
ఇంకా లేట్ కానీ మాకు ట్యాంకీ నీళ్లు, ట్యాంకీలో నీళ్ళు వచ్చే కూడా చేయండి సార్, లైట్లు.
పంపిస్తానులేమ్మా.
నీళ్ళు నీళ్ళు లేవు సార్, చాలా చాలా ఇబ్బంది అయింది. తోటలు పడిపోయి నీళ్ళు కడలు మోసుకొస్తూ ఉన్నాము. మేమేం తినే కన్ను మడుతూ ఉండలేదు సార్. తాగే నీళ్ళు ఒకటి ఇవ్వాలి మాకంతే. లైట్లు లేవు సార్. చాలా పాములు పుల్గా పుట్టరు ఎక్కువ సార్. అడవి ఒక్కొక్క పాము ఇంత ఇంట్లో బయటకు వస్తుంటుంది. మబ్బు సార్. వీధి లైట్లు అన్నీ పొడిచింటాయి, ఎవరు చెవులోకి వేసుకునే తట్టలేదు సార్. మాకు ఈ లైట్లు తాగే నీళ్ళు ఒకటి అండి సార్.
సార్, మాకు ట్యాంకీలు లేదు సార్. నీళ్ళు చాలా దొవ్వు ఉన్నాయి. ట్యాంకీ ఏం చెప్పున్నా మాకు ట్యాంకీ వేయాల్సిందే. నీళ్ళు ఎత్తుకొచ్చేకి అయ్యలేదు. చాలా దొవ్వు వేసినారు. మా ఇంటి కాడ అయితే ఒక ట్యాంకీ కూడా లేదు. నీళ్ళు ఏడాడ పోయి మోసుకొస్తున్నాము. నీళ్ళు చాలా ఇబ్బంది అయిపోయింది. నీళ్లు ట్యాంకీలు ఉండేవాళ్ళు నీళ్ళు దగ్గర ఉన్నాయి. మాకు అసలు దొవ్వు ఉంది ట్యాంకీ. ట్యాంకీకి కూడా పోయేది అవ్వదు. నీళ్ళు రావు. నీళ్ళు రాక ఆడ ఈడ ఎత్తుకొస్తున్నాం మేము.
ఎన్ని ఇండ్లు ఉంటాయి మేడం మొత్తం?
చాలా ఇండ్లు ఉన్నాయి సార్ అక్కడ.
చాలా ఇండ్లు దిగింటాం మేడం. అంతా పనికి పోయింటారు సార్, వాళ్ళు వస్తుంటారు.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.